హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరన్నం ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరన్నం ప్రిపేర్ చేయడానికి ఒక టూ స్పూన్స్ గీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. గీలోనే ప్రిపేర్ చేస్తున్నాను నేను. మనం పండగలప్పుడు నైవేద్యాలు చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి ఇది. ముందుగా రైస్ వండుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ కనిపించినవన్నీ మనం వేసుకొని వేయించుకోవాలి. నేను కొబ్బరిని అయితే తురమలేదు, మిక్సీలో వేసి జా మిక్సీ జార్లో వేసి కొంచెం మిక్సీ వేసుకున్నాను. ఇక్కడ మిర్చి అయితే కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే కొంచెం స్పైసీగా తింటే బాగుంటుందని చెప్పని వేసాను. అలాగే సరిపోయినంత సాల్ట్ వేసుకొని మనం కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి కొంచెం వేగితే సరిపోతుంది. ఈ కొబ్బరి అన్నం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలామంది కొబ్బరి పాలతో కూడా చేసుకుంటారు, కొబ్బరి పిప్పి తీసేసి. ఇక్కడైతే కొబ్బరి అయితే మరీ ముదిరిపోతే మాత్రం అలాగే పాలు తీసుకోవచ్చు, కానీ కొబ్బరి అయితే కొంచెం లేతగానే ఉంది. లేతగా ఉన్నప్పుడైతే ఇలా మనం కొబ్బరిని ఇట్లా మిక్సీ కానీ తురుము కానీ తురుముకొని కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. అసలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్కి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది కొబ్బరి అన్నం. మనం ఉత్త పులిహోర ఎలా తింటామో అలాగే తినేసేయచ్చు, నైవేద్యాలకి పెట్టుకోవచ్చు, మనం బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు. ఇంకా రోజు అన్నం తిని కర్రీస్ తిని బోర్ కొట్టే వాళ్ళకి ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది.